Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF HATCHERIES నుండి Warangal district farmer pure aseel chicks తీసుకున్నారు. మనకు అసిల్లో 2 టైప్స్ ఉంటాయి, క్రాస్ అసిల్ అండ్ ప్యూర్ అసిల్ ఉంటాయి. క్రాస్ అసిల్ అనేది మీట్ పర్పస్కి యూజ్ చేస్తారు అండ్ ప్యూర్ అసిల్ ఎగ్ పర్పస్కి పెంచుతారు. ఇప్పుడు ప్యూర్ అసిల్ చిక్స్ డీటెయిల్స్ చూసినట్లయితే చిక్స్ 40 to 50 grams వరకు ఉండి మల్టీ కలర్లో ఉంటాయి. కోడిపిల్లల యొక్క brooding time 8 days and growthing period 100 days ఉంటుంది. అండ్ అలాగే మెడిసిన్ టైప్ చూసినట్లయితే 6 types of medicines and 4 types of vaccines ఉంటాయి. ఈ రకం కోడిపిల్లలకు 2 టైప్స్ ఫీడ్ ఉంటుంది. వన్ బర్డ్ ఫీడ్ ఇంటేక్ 100 డేస్లో 4.5 kgs తీసుకుంటాయి. అండ్ మనం ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ ఇస్తేనే బర్డ్స్ బాడీ వెయిట్ బాగా వస్తుంది అండ్ ఎగ్ ప్రొడక్షన్ కూడా ప్రాపర్గా జరుగుతుంది. ఎగ్ ప్రొడక్షన్ 150 డేస్కి స్టార్ట్ అవుతుంది, 18 మంత్స్ వరకు ఉంటుంది. ఆఫ్టర్ 18 మంత్స్ కటింగ్ పర్పస్కి యూజ్ చేస్తారు. అండ్ ఖచ్చితంగా హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ఫాలో అవ్వాలి. అండ్ పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ ఈ బ్రీడ్కి సంబంధించిన medicines and vaccines and 2 types of నాటుకోళ్ళ feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర ఓన్లీ డే ఓల్డ్ చిక్స్ కాకుండా 1 month old birds and 3 months old cutting purpose birds కూడా లభిస్తాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా pure aseel day old chicks and 1 month old birds and 3 months old cutting purpose birds కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.